బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎడిఫై పాఠశాల కార్యాలయంలో ఎస్ఎఫ్ఐ ధర్నా. పాఠశాలకు భవనం లేకుండానే అడ్మిషన్ను తీసుకోవటంపై ప్రశ్నిస్తున్నారు ఎస్ఎఫ్ఐ నాయకులు. పాఠశాలకు సరైన భవనం లేకుండానే Medchal పట్టణంలో కార్యాలయం ప్రారంభించి అడ్మిషన్ను స్వీకరిస్తున్నారని ఆరోపణ. విద్యాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఎల్లంపేట గ్రామంలో పాడి పంట పరిశ్రమను పాఠశాల భవనంగా మారుస్తున్నారని అంటున్న ఎస్ఎఫ్ఐ నాయకులు. కార్యాలయాన్ని సీజ్ చేసిన ఎంఈఓ, కార్యాలయ సిబ్బంది.
పాఠశాలకు ఎలాంటి పర్మిషన్ లేకుండా నడిపించడం సిగ్గు సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు
ఎడిటి పాఠశాలకు సంబంధించింది ఎలాంటి పర్మిషన్ లేకుండా అడ్మిషన్ తీసుకోవడం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సిగ్గు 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 సిగ్గు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఫిక్స్ చేశారు ఫీజు. ఇక్కడ ఓపెన్ అడ్మిషన్ అని చెప్పేసి పెట్టారు. అడ్మిషన్ నడుస్తున్నట్ట కాదా? నడుస్తున్నట్ట కదా చెప్పండి, నడుస్తున్నట్టే కదా. నడుస్తున్నప్పుడు ఎలాంటి పర్మిషన్ లేకుండా అడ్మిషన్ తీసుకోవచ్చా? అడ్మిషన్ తీసుకోవచ్చా? DO మేడంతో మాట్లాడితే అసలు అడ్మిషన్ కాదు, వాళ్ళ క్లోజ్. అదే నాకు మాట్లాడి లేకపోతే ఆ బ్యానర్ కనిపించినాయి అనుకో, మిమ్మల్ని అడ్వేసుకొని మేము తిడతాం. అది ఇమీడియట్గా తీసేయండి అన్న. తీసేసి మీడియా కూడా మీరు వాయిస్ చేయండి. ఎందుకంటే మీ మీకు అనుసంధానం మీకు అనుసంధానంలో మీకు అనుసంధానంలో లక్షల రూపాయలు తీసుకొని ఫీజులు తీసుకొని స్కూల్ పెట్టుకోవచ్చా?
మరి ఫైలే రాలేదు, ఫైల్ వస్తే కానీ సార్ మనకు తెలుస్తుంది.
ఇప్పుడు అన్న మీరు ఇట్లా తిరుగుతారు, తిరుగుతున్నప్పుడు కూడా గమనించాలి ఏంది ఈ పాఠశాల. పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ Medchal మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు Medchal మండలంలోని ఎడిఫై పాఠశాలలో సంబంధించింది ఎలాంటి గుర్తింపు లేకుండా ఈరోజు పాఠశాల నడిపిస్తూ హెడ్ ఆఫీస్లోని అడ్మిషన్ అని చెప్పేసి కేఎల్ఆర్ వెంచర్లోని అడ్మిషన్ తీసుకుంటూ ఒక దందా నడిపిస్తున్నారు. ఎడిఫై పాఠశాల ఈరోజు దేశవ్యాప్తంగా యాభై పాఠశాలలు అని చెప్పేసి పాంప్లెట్లో పెట్టుకొని ఓపెన్ అడ్మి అడ్మిషన్ అని చెప్పేసి ఈరోజు దాదాపు రెండు వేల ఐదు రెండు వేల ఆరు సంవత్సరం సంబంధించి అడ్మిషన్ ఓపెన్ అయింది రండి అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ అడ్మిషన్ తీసుకుంటూ దాదాపు ఎల్కేజీకే లక్ష రూపాయల నుంచి పైగా ఈరోజు అడ్మిషన్ తీసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా ఎల్లంపేటలో ఉన్న ఈరోజు ఎడిఫై పాఠశాలకు ఓ కంపెనీ నుంచి వచ్చిన బిల్డింగ్ అది. ఆ బిల్డింగ్ కూడా ఈరోజు కంపెనీ బిల్డింగ్ని పాఠశాల బిల్డింగ్గా మారుస్తాం, ఒక దందా నడిపిస్తామని చెప్పేసి ఎడిఫై పాఠశాల చేస్తున్న దందాని ఈరోజు మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఎడిఫై పాఠశాల దగ్గర ధర్నా నిర్వహించాం. ఎడిఫై పాఠశాల సీజ్ చేయించారు. భవిష్యత్తులో అయినా అధికారులు స్పందించి ఎడిఫై పాఠశాల ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దు. ఎందుకంటే పర్మిషన్ లేకుండానే ఈరోజు అనేక దోపిడీ చేస్తున్నప్పుడు పర్మిషన్ వచ్చినాక వీళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించమని చెప్పేసి కూడా విద్యాధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఎడిఫై పాఠశాల ఒక దందా పాఠశాల. ఆ పాఠశాలను ఎవరు కూడా స్వీకరించవద్దు, అడ్మిషన్ తీసుకోవద్దని చెప్పి భారత విద్యా ఫెడరేషన్గా డిమాండ్ చేస్తాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎడిఫై పాఠశాల కార్యాలయంలో ఎస్ఎఫ్ఐ ధర్నా. పాఠశాలకు భవనం లేకుండానే అడ్మిషన్లు తీసుకోవటంపై ప్రశ్నిస్తున్నారు ఎస్ఎఫ్ఐ నాయకులు. పాఠశాలకు సరైన భవనం లేకుండానే Medchal పట్టణంలో కార్యాలయం ప్రారంభించి అడ్మిషన్లు స్వీకరిస్తున్నారని ఆరోపణ. విద్యాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఎల్లంపేట గ్రామంలో పాడి పంట పరిశ్రమను పాఠశాల భవనంగా మారుస్తున్నారని అంటున్న ఎస్ఎఫ్ఐ నాయకులు. కార్యాలయాన్ని సీజ్ చేసిన ఎంఈఓ, కార్యాలయ సిబ్బంది.